Hello everyone, this is Neeraja talks. Welcome back to our channel. ఈరోజు Guppedantha Manasu serial గురించి మాట్లాడుకుందాం. ఈరోజు ఎపిసోడ్ మామూలుగా లేదండి, చాలా చాలా బాగుంది. ఎందుకంటే రిషి DBST కాలేజీకి వస్తున్నాడు కాబట్టి సో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతాం. వసుధర, సార్ మీరు మిస్ అయినప్పుడు మీ ఆరోగ్యం అంతగా బాగాలేదు, కానీ బాగైన తర్వాత అయినా రావచ్చు కదా సార్, మీరు ఎందుకు రాలేరు అని అంటుంది. అయినా నీకు నేను గుర్తు రాలేదా? కనీసం మామయ్య కోసమైనా రావాలనిపించలేదా? మీ DBST college సామ్రాజ్యాన్ని చూడాలని మీకు అనిపించలేదా సార్ అని అంటుంది వసుధర. అప్పుడు రిషి, వసుధర నీ జ్ఞాపకాలు, నీ ప్రేమ, మా డాడీ ప్రేమ, కాలేజ్ ఎప్పుడూ నా మదిలో మెదులుతూనే ఉండేవి. కానీ విధి ఆడే వింత నాటకంలో నేను ఒక నటుణ్ణి, కాలం చూపించిన దారిలోనే నేను నడిచాను వసుధర. అయినా నీకెప్పుడు నేను దూరం కాలేదు వసుధర అంటాడు రిషి. అప్పుడు వసుధర, మాకు దూరం కాకపోతే కాలేజీ సొంతం చేసుకోవాలని కొందరు దుర్మార్గులు చూస్తుంటే ఎందుకు రాలేరు సార్ అని అంటుంది వసుధర. అప్పుడు రిషి, అప్పుడు నువ్వు ఉన్నావు కదా వసుధర, నువ్వు ఎలాగైనా కాలేజీని కాపాడతావని నమ్మకం నాకు ఉంది, అందుకే రాలేదు. కానీ ఇప్పుడు నువ్వు కాలేజీ వదిలేసి వచ్చేసావు, నా సామ్రాజ్యం చేజారిపోతున్నా నాకు అర్థమైంది, అందుకే నేను వచ్చాను అని అంటుంది అంటాడు సారీ. అప్పుడు వసుధర, సార్ మీరు లేరనుకొని ఇక మీరు రారనుకొని గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు సార్ మామయ్య, జీవితం మీద ఆశలు వదిలేసుకొని తనలో తనే కుమిలిపోతున్నారు సార్ అని అంటుంది. వసుధర, కన్న తండ్రిని చాటుగా తనివితీర చూసుకున్న దురదృష్టవంతుని నేను. రేపటి నుండి డాడీ వేదన తొలగిపోతుంది, నిన్ను డాడీని చాలా సంతోషంగా చూసుకుంటాను వసుధర అని అంటాడు రిషి. అప్పుడు వసుధర, సార్ అసలు మీరు రంగాలు ఎందుకు మారారు చెప్పండి సార్ అని అంటుంది. చెప్పాను కదా వసుధర, కాలం నన్ను మార్చిందని నీకు చెప్పాను కదా అని అంట అంటాడు. సార్ ఇప్పుడు కూడా నా దగ్గర నిజం దాస్తున్నారా అని అంటుంది. అయినా దాపరికాలు లేని ప్రేమను కోరుకున్న మీరు అసలు దాపరికం అంటేనే సహించరు, భరించరు. అలాంటి మీరు ఇప్పుడు నిజాన్ని ఎందుకు దాస్తున్నారు సార్ అంటుంది వసుధర. అప్పుడు రిషి, నిజమే వసుధర, నేను దాపరికాలు లేని ప్రేమను కోరుకున్నాను. నువ్వు నా మేలు కోసం నిజం దాచినప్పుడు నేను నిజం చెప్పమని నిలదీశాను. కానీ నువ్వు ఒక మాట చెప్పేదానివి నీకు గుర్తుందా? నేను ఏం చేసినా నీ మంచి కోసమే అని అన్నావు కదా, అది తెలియాల్సిన రోజు నీకు తెలుస్తుంది అని నువ్వే అన్నావు కదా. ఇప్పుడు నేను అదే చెప్తున్నాను, నేనేం చేసినా మన మంచి కోసమే వసుధర. దాపరికానికి కారణం ఏంటని నీకు తెలియాల్సిన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా నీకు తెలిసింది వసుధర అని అంటాడు రిషి. అప్పుడు వసుధర, సార్ మీ అన్నయ్య ముందు రంగాలు ఎందుకు నటిస్తున్నారు సార్, మీరే రిషి అని చెప్పొచ్చు కదా, ఆయన మన కాలేజ్ చేజారిపోవడం కారణం అని అనగానే రిషి, నాకు తెలుసు వసుధర, నేను అనుకోకుండా నీకు ఎదురుపడినా నువ్వు అనుకుంటున్నావు, కానీ నువ్వు ఆపదలో ఉన్నావని తెలిసింది కాబట్టి నేను నీకు ఎదురొచ్చాను వసుధర అని అంటాడు రిషి. ఇవన్నీ మీకు ఎలా తెలుసు సార్ అని అంటుంది వసుధర. అప్పుడు రిషి, అన్నిటికీ నీకు త్వరలోనే క్లారిటీ వస్తుంది, అంతవరకు నువ్వు నన్ను ఏమీ అడగొద్దు వసుధర, కారణం లేనిదే ఈ రిషీంద్రభూషణ్ ఏ పని చేయడని నీకు తెలుసు, నువ్వు నమ్ముతున్నావు కదా అని అంటాడు రిషి. అప్పుడు వసుధర, నేను నమ్ముతున్నాను సార్ అని అంటుంది. మా అన్నయ్య దగ్గర ఎందుకు రంగాల నటిస్తున్నానో నువ్వే అర్థం చేసుకో. మనం ఎలాగైనా సరే మన కాలేజీని కాపాడుకోవాలి వసుధర, మనల్ని నమ్ముకున్న స్టూడెంట్స్ భవిష్యత్తు తీర్చిదిద్దడం మన బాధ్యత అంటాడు రిషి. అప్పుడు వసుధర, సరే సార్ ఇప్పుడు ఏం చేద్దాం అని అనగానే రిషి, మనం రేపు పొద్దున్నే కాలేజీకి వెళ్దాం అని ఒక ప్లాన్ చెప్పి నేను చెప్పింది నీకు అర్థమైంది కదా, అయినా మన రిషిదారాల బంధం మన ఇద్దరిని కలిపింది. ఇప్పుడు మన ఇద్దరం కలిసి మన కాలేజీని కాపాడుకుందాం వసుధార అని అనగానే వసుధార అలాగే సార్ అంటుంది. అప్పుడు రిషి వసుధార మన మధ్య ఇక ఎలాంటి ఎడబాటు ఉండదు అని మనసారా ఒక హాక్ చేసుకుంటారు. తర్వాత డీబీఎస్టీ కాలేజీలో స్టూడెంట్స్ చాలా బాధపడుతూ ఉంటారు. కాలేజీని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందని చాలా బాధపడుతూ ఉంటారు. రిషి సార్ వసుధార మేడం ఇంటికి వచ్చి మన అమ్మా నాన్నలకు ఒప్పించి పిల్లలు చదువుకుంటే మంచిది, మంచి దారిలో వెళ్తారు, వాళ్ళు మంచి ఉన్నత స్థానంలో ఉండి మీకు పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తారని చాలా మన తల్లిదండ్రులను ఒప్పించి కాలేజీకి వచ్చేలా చేశారు. అంతేకాకుండా ఫణీంద్ర సార్, మహేంద్ర సార్ మనల్ని సొంత బిడ్డలుగా చూసుకొని మనకు కావలసిన ఖర్చు కూడా వాళ్ళే భరించారు. ఎన్నో ఆశలతో ఈ కాలేజీలో మనం అడుగు పెట్టాము, ఇప్పుడు ఆశలన్నీ అడి ఆశలు అయిపోతున్నాయి అని పిల్లలు చాలా బాధపడుతూ ఉంటారు. తర్వాత లోపల మినిస్టర్ గారు బోర్డు మీటింగ్ అయితే పెడతారు. అప్పుడు మినిస్టర్ ఫణీంద్ర గారు మీరు ఏమైనా చెప్పదలుచుకుంది ఉందా అంటే అందరూ సైలెంట్గా ఉండిపోతారు. నేను ఏం చేయలేను, మీరు సంతకాలు పెట్టండి అనగానే ఫణీంద్ర మహేంద్ర సంతకాలు పెట్టడానికి అయితే రెడీ అవుతారు. అప్పుడు శైలేంద్ర నేను ఇప్పుడే వస్తాను అని తను బయటికి వచ్చి రిషిని రిషికి కాల్ చేస్తాడు. అప్పుడు రిషి అన్నయ్య వస్తున్నా అని చెప్తాడు. తర్వాత సడన్ షాక్, రిషి మునుపటిలా మళ్ళీ ఎంట్రీ ఇస్తాడు. పిల్లలందరూ ఒక్కసారిగా షాక్, మన రిషి సార్ వచ్చిండ్రు అని ఆనందంలో ఉంటారు. తర్వాత మినిస్టర్ గారు నేనైతే ఏం చేయలేను, రిషి కానీ వసుధార కానీ ఎవరో ఒకరు ఉంటే మీ కాలేజ్ మీకు సొంతమైపోతుంది అని అంటాడు మినిస్టర్. అందరూ సంతకాలు పెట్టే సమయానికి రిషి ఎంట్రీ ఇస్తాడు. రిషి ఎంట్రీ మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది. ఇంతకుముందు ఎలా అయితే ఉండేవాడో అలానే వస్తాడు. చనిపోయాడు అనుకున్న రిషి కళ్ళ ముందు కనిపించేసరికి అందరూ సంతోషంతో ఉంటారు. అప్పుడు రిషి ఈ కాలేజీని గవర్నమెంట్ ఎందుకు హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది అని అంటే మినిస్టర్ ఇంట్లో అర్హత ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఈ బాధ్యతలు స్వీకరించారు అంటున్నారు కాబట్టి ఇలా చేస్తున్నాను అంటాడు మినిస్టర్. ఈ కాలేజ్ ఎప్పుడు భూషణ్ ఫ్యామిలీదే, మా అన్నయ్య శైలేంద్రకు ఈ ఎండి బాధ్యతలు అప్పగించండి అని రిషి అంటాడు. అప్పుడు మినిస్టర్ సరే రిషి నువ్వు చెప్పావు కాబట్టి ఇప్పటి నుండి శైలేంద్రనే ఎండి బాధ్యతలు స్వీకరిస్తాడు అని అనగానే అందరూ షాక్ అవుతారు. శైలేంద్ర ఎండి అయిపోయానని చాలా సంతోషంతో పగటి కలలు కంటున్నాడు. ఇప్పటి వరకు జరిగిందంతా కూడా ఒక కల. తర్వాత మినిస్టర్ గారు నిజంగానే బోర్డు మీటింగ్ అయితే పెడతారు. అప్పుడు మినిస్టర్ ఫణీంద్ర మహేంద్ర మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా అని అనగానే ఫణీంద్ర ఏం లేదు సార్, మా నాన్నగారికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోయాం, ఆయన ఆశల్ని కలల్ని తుడిచిపెట్టేశాం. ఇప్పుడు ఈ రోజు డీబీఎస్టీ కాలేజీ కనుమరుగైపోతుంది, ఇలాంటి రోజు ఒకటి వస్తుందని మేము అస్సలు అనుకోలేదు, ఇంకేం మాట్లాడలేదు సార్ అని ఫణీంద్ర చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు మినిస్టర్ మిమ్మల్ని చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. దేవేంద్ర భూషణ్ కలల్ని నిజం చేయాలని విజయరంగంలో ఎప్పుడూ కనీవిని ఎరగని ఒక మిషన్ ఎడ్యుకేషన్ రెడీ చేశారు రిషి జగతి మేడం గారు. రిషికి డీబీఎస్టీ కాలేజ్ అంటే ప్రాణం. రిషి వసుధారలు ఈ డీబీఎస్టీ కాలేజీని ముందుకు నడిపించడం కోసం మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్టును జనాలకు తీసుకెళ్లి మంచి అవగాహన కలిగించి ప్రతి ఒక్క స్టూడెంట్కి మంచి భవిష్యత్తు ఇవ్వాలని వాళ్ళ లక్ష్యంగా చేసుకొని డీబీఎస్టీ కాలేజీని ముందుకు నడిపించారు. అలాంటి రిషి వసుధారలు దూరం అయ్యాక ఈ కాలేజీ డౌన్ ఫాల్ అవుతూ వచ్చింది అని అంటాడు మినిస్టర్. ఏదేమైనా రేపు డీబీఎస్టీ కాలేజీకి వాళ్ళిద్దరూ రానున్నారు. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.